నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. గంగూరు దనేకల ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ మధ్యన అవేర్నెస్ ప్రోగ్రాం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వీజీపీ ఆర్కే కృష్ణ, కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి చదువు పట్ల శ్రద్ధ చూపాలని, చెడు సావాసాలకు దూరంగా ఉండాలని, ప్రతి విద్యార్థి ఉన్నత చదువులు చదివి మంచి భవిష్యత్తును సంపాదించుకోవడం కొరకు ఉన్నతమైన ఆలోచనలతో ఉండాలి అని అన్నారు. డ్రగ్స్ కి ఒక్కసారి బానిస అయితే దాని నుంచి బయటపడటం కష్టమని, కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుందని, పది మందిలో తల్లిదండ్రుల గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుందని, తల్లిదండ్రులే మానసిక ఒత్తిడికి గురి కావడమే కాకుండా సమాజంలో డ్రగ్స్ తీసుకునేవారు దోషిగా నిలబడతారని, అలాంటి పరిస్థితుల్లోకి ఏ ఒక్క విద్యార్థి వెళ్ళకూడదని, కుటుంబ గౌరవాన్ని సమాజంలో మంచి గుర్తింపు వచ్చే విధంగా ప్రతి ఒక్క విద్యార్థి మసలుకోవాలని అన్నారు. డ్రగ్స్ ని కొన్న, అమ్ముతున్నటువంటి వారు మీకు తెలియవచ్చిన వెంటనే పోలీసు వారికి సమాచారం అందించి మీ బంగారు భవిష్యత్తుకు మంచి మార్గాన్ని ఏర్పాటు చేసుకునే క్రమంలో పోలీస్ సిబ్బంది సహకారం మీకు తోడుగా ఉంటుందని ఐజీపీ ఆకే రవికృష్ణ అన్నారు.
అంతేకాకుండా ఈరోజు రాజలక్ష్మి గారు రాజలక్ష్మి గారు ఒక ప్రేయర్ కూడా, ఒక ప్లెడ్జ్ కూడా చేయించారు. దాంట్లో భాగంగా ఈ యొక్క డ్రగ్స్ రహిత భారతదేశం, అట్లాగే నషాముక్త భారత్లో భాగంగా, అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో ఇది పూర్తిగా నుంచి మనం బయటపడాలనే ఉద్దేశం, అంతేనే మనం ఇప్పుడు ఈ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం, దాంట్లో భాగంగా ఒక పక్కన ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నా, రెండో వైపు ఇట్లాగా ఎడ్యుకేషన్ ద్వారా మనం చాలా వరకు తగ్గించే.